Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. ఈరోజు మనం 18వ శతాబ్దంలోకి ప్రయాణిద్దాం. అక్కడ ఒక గొప్ప ఆలోచనాపరుడు జోనాథన్ ఎడ్వర్డ్స్ క్రైస్తవ జీవితానికి గుండెకాయలాంటిదేంటి అని ఒక ప్రశ్న వేశారు. ఆయన చెప్పిన సమాధానం మనల్ని ఆశ్చర్యపరచవచ్చు. లోతైన దైవిక జ్ఞానమనేది కేవలం కొందరికి మాత్రమే కాదు, ప్రతి ఒక్క విశ్వాసికి అదొక ప్రాథమిక పులుపు అని ఆయన ఎందుకంత బలంగా వాదించారో మనం ఈరోజు చూద్దాం.
ఈ మొత్తం ఆలోచనకు మూలం ఎక్కడుందో తెలుసా? ఒకే ఒక్క బైబిల్ వచనం. అవును, 18వ శతాబ్దపు వేదాంతి జానథన్ ఎడ్వర్డ్స్ను ఎంతగానో కలవరపరిచిన ఆ వచనం అదే ఆయన వాదనకు పునాది వేసింది.
ఇప్పుడు ఎడ్వర్డ్స్ తన వాదనను ఒక అద్భుతమైన పోలికతో మన ముందు ఉంచుతారు. ఒకవైపు పాలు అనుకోండి, అంటే విశ్వాసంలో ప్రాథమిక పాఠాలు, పసిపిల్లలకు ఎలాగో అలా. మరోవైపు బలమైన ఆహారముంది. ఇదే అసలైన విషయం, అంటే ఆధ్యాత్మికంగా పరిపక్వత సాధించడానికి అవసరమైన లోతైన దైవీక జ్ఞానం.
సరే, ఎడ్వర్డ్స్ తన చుట్టూ ఉన్న విశ్వాసులను చూసినప్పుడు ఆయనకొక పెద్ద సమస్య కనిపించింది. ఏంటంటే వాళ్లకు బోధకులుగా ఎదగడానికి బోలెడంత సమయముంది, కాని వాళ్ళింకా పసిపిల్లల్లాగే ఉండిపోయారు. కేవలం ప్రాథమిక విషయాల దగ్గరే ఆగిపోయి దేవుని గురించిన లోతైన రహస్యాలను అర్థం చేసుకోలేకపోతున్నారు.
మరి ఈ ఆధ్యాత్మిక స్తబ్దతకు ఆయన చెప్పిన పరిష్కారం ఏంటి? ఇక్కడే ఎడ్వర్డ్స్ ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పారు. ఈ జ్ఞానాన్ని సంపాదించడమనేది ఏదో ఖాళీ టైంలో చేసే పని కాదు, అదొక ప్రాథమిక పిలుపు.
ఆయన మాటల్లోనే చెప్పాలంటే, ప్రతి క్రైస్తవుడు దైవశాస్త్రంలో జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవడానికి కృషి చెయ్యడాన్ని ఒక పనిగా పెట్టుకోవాలి. చూడండి, ఇది ఆ రోజుల్లో ఎంత విప్లవాత్మకమైన ఆలోచనో. ఆయన కేవలం పాస్టర్లతోనో పండితులతోనో మాట్లాడటం లేదు. ఆయన మనతో, ప్రతి ఒక్క విశ్వాసితో మాట్లాడుతున్నారు. జ్ఞానాన్ని పెంచుకోవడం మనందరి బాధ్యత అని చెబుతున్నారు.
అయితే దైవశాస్త్రం అంటే ఏంటి? ఏదో పెద్ద పెద్ద పదాలనుకోవద్దు. ఎడ్వర్డ్స్ ఉద్దేశ్యంలో ఇది చాలా సింపుల్. దేవుడు, క్రీస్తు, మన జీవిత పరమార్థం, వీటన్నిటి గురించి బైబిల్ నుండి మనం నేర్చుకునే ప్రతిదీ దైవశాస్త్రమే. ఇది మన విశ్వాసానికి సంబంధించిన ఒక సైన్స్ లాంటిది.
ఇక్కడే ఎడ్వర్డ్స్ ఒక చాలా చాలా ముఖ్యమైన తేడాని చూపిస్తున్నారు. ఒక రకం జ్ఞానం సిద్ధాంతపరమైనది. ఇది మన తలలో, మన మెదళ్ళో ఉంటుంది, అంటే ఫ్యాక్ట్స్ అన్నమాట. రెండోది ఆధ్యాత్మిక జ్ఞానం. ఇది మన హృదయంలో ఉంటుంది. దీన్ని మనం అనుభవిస్తాం. ఒక ఉదాహరణ చెప్తాను. దేవుడు ప్రేమ అని పుస్తకంలో చదివి తెలుసుకోవడం ఒకెత్తు, కాని ఆ దేవుని ప్రేమను మన జీవితంలో స్వయంగా అనుభవించడం, రుచిచూడటం వేరు. ఎడ్వర్డ్స్ ఏమంటారంటే, ఆ రెండవ అనుభవాన్ని పొందాలంటే ముందు మొదటది, అంటే ఆ ఫ్యాక్ట్స్ తెలుసుకోవడం చాలా అవసరం.
సరే, బాగుంది. కాని ఈ జ్ఞానం కేవలం నిపుణులకే కాకుండా మనందరికీ ఎందుకు అంత అవసరం అని ఆయన ఎందుకు అంత బలంగా నమ్మారు?
విశ్వాసమనేది హృదయానికి సంబంధించిన విషయం కదా, మరి దానికి చదువుతో, మేధస్సుతో పనేంటి? దీని ఒక పనిగా ఎందుకు చెయ్యాలి అని మనకు అనిపించొచ్చు. ఇక్కడే ఎడ్వర్డ్స్ తర్కం చాలా స్పష్టంగా ఉంటుంది. మనస్సుకు తెలియని దాన్ని హృదయం నిజంగా ప్రేమించలేదు. ఆయన తన వాదనకు మూడు బలమైన కారణాలు చెప్పారు. మొదటిది, మన ఉద్దేశ్యాన్ని నెరవేర్చడం. ఆలోచించే శక్తి అంటే తర్కం మనల్ని జంతువుల నుండి వేరు చేస్తుంది. దీన్ని మన సృష్టికర్తను తెలుసుకోవడానికి వాడాలి. రెండవది, మనం నేర్చుకుంటున్న విషయం చాలా గొప్పది. దేవుడు, ఆయన రక్షణ ప్రణాళిక, ఇంతకన్నా గొప్ప సబ్జెక్టేముంటుంది? ఇక మూడవది, చాలా ముఖ్యమైనది. ఇది కేవలం అకాడమిక్ విషయం కాదు, ఇది మనందరి రక్షణకు సంబంధించింది. కాబట్టి ఇది చాలా ప్రాక్టికల్ అవసరం. ఈ పాయింట్ని ఎడ్వర్డ్స్ ఒక అద్భుతమైన మాటతో వివరిస్తారు. దేవుడే స్వయంగా మనకు బోధించటానికి ఎంతగానో ఆసక్తి చూపారని, పెందలకడనే లేచి మనతో మాట్లాడటానికి ప్రయత్నించారని అంటారు. అంటే దేవుడే మనకు నేర్పించడానికి అంతగా కష్టపడినప్పుడు మనం నేర్చుకోవడానికి ఎంత ఆసక్తి చూపించాలి? ఇంకో విషయమేంటంటే, ఈ జ్ఞానానికి అంతు అనేది లేదు. మనం ఇప్పుడు తెలుసుకున్నది చాలా కొంచెం. బైబిల్లో ఉన్నది దానికన్నా చాలా ఎక్కువ. ఇక దేవుని అనంత స్వభావంతో పోలిస్తే మనం తెలుసుకున్నది సముద్రంలో నీటిబొట్టులాంటిది. అంటే నేర్చుకోవడానికి, ఎదగడానికి ఎప్పుడూ అవకాశం ఉంటుంది. సరే, ఈ జ్ఞానం సంపాదించడం ఎంత ముఖ్యమో మనకర్థమైంది. కాని ఎలా? ఆచరణలో ఎలా పెట్టాలి? ఎడ్వర్డ్స్ మనల్ని కేవలం థియరీతో వదిలేలేదు. ఆయన ఒక స్పష్టమైన ప్రాక్టికల్ ప్లాన్ కూడా ఇచ్చారు.
ఆయన చెప్పిన మార్గం ఇది. 4 స్టెప్స్. 1. పరిశుద్ధ లేఖనాలను చాలా శ్రద్ధగా చదవాలి. 2. మన అవగాహనను పెంచుకోవడానికి ఇతర మంచి పుస్తకాల సహాయం తీసుకోవాలి. 3. సరైన మార్గదర్శకత్వం కోసం, ఆశీర్వాదం కోసం దేవుణ్ణి ప్రార్థించాలి. ఇక నాలుగోది, అన్నిటికన్నా ముఖ్యమైనది, మనం నేర్చుకున్నదాన్ని మన జీవితంలో ఆచరించాలి. ఎందుకంటే ఆచరణలో పెట్టని జ్ఞానం వ్యర్థం.
అయితే ఇక్కడొక పెద్ద హెచ్చరిక కూడా ఉంది. కేవలం ఇతరుల నుండి ప్రశంసలు పొందడం కోసం జ్ఞానాన్ని సంపాదించవద్దు. ఎందుకంటే జ్ఞానం గర్వాన్ని పెంచుతుంది. చూశారా, అసలు లక్ష్యం మనల్ని మనం గొప్పగా ఫీలవడం కాదు. నిజమైన ఆధ్యాత్మిక ఎదుగుదల మన ఆత్మకు మేలు జరగడం, అదే ముఖ్యం. సో ఫైనల్గా ఎడ్వర్డ్స్ రచన మనకు ఇచ్చే సందేశమేంటంటే, కేవలం నిష్క్రియాత్మకంగా ఉండే విశ్వాసిగా ఉండిపోవద్దు, క్రీస్తు అనే పాఠశాలలో జీవితాంతం నేర్చుకునే ఒక చురుకైన విద్యార్థిగా మారండి అని మనకొక సవాలు విసురుతున్నారు.
ఇది మనల్ని ఒక ఆలోచింపజేసే ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. ఈ రోజుల్లో మన చుట్టూ అంతులేని సమాచారముంది కదా. ఇలాంటి సమయంలో కేవలం పాలు తాగి సంతృప్తి పడకుండా బలమైన ఆహారం కోసం వెతకడం అంటే అసలు అర్థమేంటి? 18వ శతాబ్దంలో ఇచ్చిన ఎడ్వర్డ్స్ ఈ పిలుపు ఈరోజు మనకు ఎలా వర్తిస్తుంది? ఒకసారి ఆలోచించండి. ఈ అంశంపై మరింత లోతుగా తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ పుస్తకాన్ని కొని చదవండి. మీరు దీవించబడతారు. విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.